Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే ఒక కొత్త న్యూస్తో మేము ముందుకు రావడం జరిగింది. 10th class వాళ్ళ క్వశ్చన్ పేపర్లో కొంత మిస్టేక్ ఉంది అనేసి మనం ఈనాడు పేపర్లో చూడడం జరిగింది. దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. 10వ తరగతి జీవశాస్త్ర ప్రశ్నాపత్రంలో తప్పులు, 2 ప్రశ్నలపై విద్యార్థులు అయోమయం. 10 పరీక్షలో ఈ నెల 28 నిర్వహించిన జీవశాస్త్ర పరీక్ష పత్రంలో తప్పులు దొరికాయని, 2 ప్రశ్నల విషయంలో విద్యార్థులు అయోమయానికి గురయ్యారని, సమాధానాలు స్పష్టంగా రాయలేకపోయారని, ఒక ప్రశ్నకు 4 మార్కుల చొప్పున మొత్తం 8 మార్కులు నష్టపోయే అవకాశం ఉందని వారు తెలియజేయారు. ఈ ప్రశ్నను పరిశీలిస్తే ప్రశ్నాపత్రంలో సెక్షన్ 2లో ఇచ్చిన 5వ ప్రశ్న ఆంగ్ల మాధ్యమంలో మీ దైనందిన జీవితంలో పరిశీలించిన ఏవైనా 2 కృత్రిమ ప్రత్యుత్పత్తి విధానాలను ఉదాహరణలతో రాయండి అని అడిగారు. అయితే కృత్రిమ ప్రత్యుత్పత్తి విధానాలు అంటే చాలా వస్తాయి. ఇదే ప్రశ్నకు తెలుగులో మాత్రం ఏవేని 2 కృత్రిమ శాఖీయ ప్రత్యుత్పత్తి విధానాలను వివరించండి అని అడిగారు. అయితే ఇంగ్లీష్లో తెలుగులో ట్రాన్స్లేషను మిస్టేక్ అయ్యింది అనేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ప్రశ్న అయితే స్పష్టంగా లేకపోవడంతో ఆంగ్ల మాధ్యమ విద్యార్థులు అయోమయానికి గురైనారని, సమాధానం రాయలేకపోయారని, ఇదే సెక్షన్లోని 6వ ప్రశ్నను బ్లూ ప్రింట్ విధానాన్ని అనుసరించి 4వ విద్యా ప్రమాణానికి అనుకూలంగా అడగాలి, కానీ అందుకు విరుద్ధంగా ఈ ప్రశ్నను ఏం చేసిరంటే రూపొందించడంలో తెలుగు ఆంగ్ల మాధ్యమ విద్యార్థులు గందరగోళానికి గురైనారని, జవాబు రాయలేకపోయారన్న విషయాన్ని సబ్జెక్ట్ నిపుణులు దృష్టికి తీసుకెళ్లిన సూచన తెలియజేయడం జరిగింది. జీవశాస్త్రంలో ఒకటేమో కృత్రిమ ప్రత్యుత్పత్తి విధానం గురించి మిస్టేక్, ఇంకొకటేమో ఆరవదేమో బ్లూ ప్రింటింగ్ విధానాన్ని, అదేమో నాలుగవది, ఇదేమో ఆరవది బ్లూ ప్రింటింగ్ విధానాన్ని. ఈ 2 ప్రశ్నలు అనేవి గందరగోళాన్ని చేసినవి ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు అనేసి మనకు ఇక్కడ న్యూస్ పేపర్లో ప్రకటన రావడం జరిగింది. విద్యార్థులు కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. తెలియకపోతే తెలుసుకుంటారు అనేసి నేను ఈ వీడియో చేయడం జరిగింది. చూడండి, మరి మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇది విషయము ఇలా ఉంది అన్న సంగతి కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియకుండా ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియో మీ ముందుకు చేయడం జరిగింది. ఈ క్వశ్చన్లకి మరి మీకు మరి మార్కులు ఇస్తారా లేదా ఏంది అని తెలియదు. అయితే మీ నిపుణులు, జీవశాస్త్ర నిపుణులు అయితే ఈ విధమైన తప్పులు వచ్చినాయి అనేసి మాత్రం గుర్తించడం జరిగింది. Thanks for watching our channel. Thank you. Thank you.